ఏం పాపం చేసిండే Rajaiah Yadav, etela rajender ఏం పాపం చేసిండు? etela rajender అనేతోడు ఎన్ని అప్పులు కట్టిండు ఈ పార్టీకి? ఇజ్జత్ మానం తీస్తా అంటే మెట్ల మీద ఏది మీద కూర్చున్నోడు కిందికి రాకుండా ఉండేది, మీద కూర్చున్నోడు కిందికి రాకుండా ఉండేది. బయటికి పోతే బస్ జీబులో జీబుల కిరాయి, కార్ల కిరాయి, మొన్నటి మీటింగ్ కిరాయి, ఎక్కడ అడుగుతున్నాడు అని భయానికి కిందికి రాకుంటుంటే etela rajender ఎక్కడ ఉండో ఫోన్ కలిపితే etela rajender వచ్చి అప్పులు కట్టేది. ఏం పాపం చేసిండు etela rajender? నిన్నేమన్నా అన్నాడా? ఏమన్నా కావాలన్నాడా? నువ్వు మంత్రి పదవి మార్చినావు, ఆర్థిక మంత్రి నుంచి ఆరోగ్య మంత్రి చేసినావు. ఆరోగ్య మంత్రులు ఏమన్నా తిన్నాడా? గుడ్డ కట్టుకోకుండా తిరిగే అందరు దత్తాలు అని ముక్కు గట్ట కట్టుకుంటే ఏం చేసిండు Rajaiah Yadav? ఏం చేసిండు? నేను రాత్రి 1 గంట కనుక నీతో నుండి పండుకోబెట్టిపోయేది కదా, ఏం పాపం చేసిండు వాడు? 5 లీటర్ల డీజిల్ అడిగిందా? ఇటువంటి అందరూ లక్షల మంది, ఇటువంటి వాళ్ళు ఎందరూ లక్షల మంది. ఇక కోదండరాం ఏం పాపం చేసిండు? ఎందుకు దగ్గర తీయలే? ఎందుకు దగ్గర తీయలే? ఏం నాశనకాలం పుట్టింది నీకు? అందుకని ఈ గతి, అందుకనే ఈ గతి ఉంటారా? ఇంకా వీళ్ళు ఎవరన్నా నీ వాళ్ళు ఉన్నారా అందులో?